ఇది పొలం యాక్చువల్ గా అందరి షరీఫుల పొలం అండి. షరీఫుల పొలం అంటే దాదాపు 4330 ఎకరాల కంసాన్పల్లిలో ఈ విషయంలో దాదాపుగా 4000 ఎకరాలు కూడా ముస్లిమ్స్ వాళ్ళే, షరీఫ్లే. అయితే వీళ్ళేం దాదాపుగా వాళ్ళ ఎప్పుడైతే నైజాం పరిపాలన ఉంది, నైజాం పరిపాలన చేసిన తర్వాత వాళ్ళ రక్షకులకు ఉండి గుమాస్తా తరపు నుండి గుమాస్తా నుంచి కొన్ని గ్రామాలు కీళ్ళగూడెం కానీ, చౌపల్లి కానీ, కంసాన్పల్లి కానీ కొన్ని గ్రామాలు కూడా వాళ్ళకు దత్తత తీసుకొని గ్రామాలను హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు భూస్వాములు ఉండేది. ఆ భూస్వాముల మీద ఏం చేసినారంటే పెన్నుదారులు వీళ్ళంతా కొన్ని రైతులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు రైతులు ఉండి వాళ్ళు 38 ద్వారా కొంత కొనుగోలు ద్వారా వాళ్ళ పొలాలు కొన్నారు. అయితే ఇక్కడ ఏముందంటే ఆ రోజులలో పీపుల్స్ కరెక్ట్ సర్వే డిపార్ట్మెంట్ సరిగా లేక గ్రామాల
నేను ఏమంటున్నానంటే ఈయన గురించి భయంకరమైనటువంటి వాస్తవాలు ఉన్నాయి. ఈయన గురించి భయంకర, ఇలా ఈయనకు సపోర్ట్ చేసిన రిపోర్టర్ల విషయం కానీ, ఈయనకు సపోర్ట్ చేసిన రిపోర్టర్లు ఈయన యొక్క భయంకరమైన విషయాలు త్వరలో వస్తాయి, త్వరలో వస్తాయి. మీరు చూతురు ఎంత భయంకరమైన కొనుగోలుదారుడైనా, ఎట్లా ఆ ఊర్లో ఉన్నటువంటి చుట్టుముట్టున్న ప్రజల యొక్క భూములు ఎట్లా కొన్నాడు, ఎంత కొన్నాడు, ఏ రీతిగా కొన్నాడు అనేది ఎంక్వైరీ జరగాలి. ఈయన ఎట్లా కొంటాడు, ఏ రీతిగా కొంటాడు, వీళ్ళ యొక్క ఆగడాలు ఏందనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి విషయాలు జరగొద్దు. నేను ఏమంటున్నానంటే ఇవాళ పోయిన రిపోర్టర్స్ వీళ్ళు పోయిన వాళ్ళంతా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఒక రియాల్టర్కి సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎవరికి సపోర్ట్ చేసినా ఒక ఎన్ఆర్ఐ కొనుగోలుదారుడు, ఎన్ఆర్ఐ ఎక్కడనో కెనడాలో ఉండి, దక్షిణ కెనడాలో ఉండి ఇక్కడ వచ్చి దౌర్జన్యం చేస్తుందంటే మీరు నమ్ముతారా? ఒకవేళ నమ్మితే ఖచ్చితంగా మీరు నమ్మితే డాక్యుమెంట్లు లేకపోతే ఖచ్చితంగా యూట్యూబర్లుగా కూడా తప్పు చేస్తే శిక్ష చేయొచ్చు పోలీసులు, what ever they want. నేను ఏమంటే we believe constitution, we respect constitution, we always respect police. ఇవన్నీ నేను చెప్తా ఉన్నా. మా ఖచ్చితంగా మేము అందరికి రెస్పెక్ట్ చేస్తాం. ఎక్కడైనా సమస్య ఉంటేనే, కొన్ని సందర్భాల్లో పోలీసు రెస్పాన్స్ కాకపోతే, రెస్పాండ్ కాకపోతే, కొన్ని సందర్భాల అధికారులు రెస్పాండ్ కాకపోతే, కొన్ని సందర్భాల్లో గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు రెస్పాండ్ కాని సందర్భం లోపల ఎవరైనా మాకు ఫోన్ చేసి అడిగినప్పుడు అక్కడ జరిగిన పరిస్థితులను మేము టీవీలో ప్రసారం చేస్తాం తప్ప ఇంకోటి చేయం. ఈ నరేంద్ర రెడ్డి ఎవడో మాకు తెలియదు, ఇంకెవరో మాకు తెలియదు. కోటాను కోట్ల మంది కోటీశ్వరులు, కోటీశ్వరుడు పోయి కోటీశ్వరుడు, కోటీశ్వరుడు పోయి ఇంకా కోటీశ్వరుడు. ఈయన ఒకసారి ఈయన ఆస్తులు ఎన్ని, ఈయన కథ ఏంది, మరి నేను అడగాల్సిన అవసరం లేదు. ఎంత ఉన్నది, ఏమేం కథ, ఈయన గురించి చాలా భయంకరమైన నిజాలు ఉన్నాయి. ఆ వాస్తవాలు ఎంతమంది నిజంగా ఈ భూములు ఏంటివి, ఏం కథ అనేది నా రిక్వెస్ట్. రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే Shadnagar, నేను చెప్తున్నా అంటే ఒకటే ఒకటి చెప్తున్నా, ఇంకో కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నాకు తెలిసిన కాడికి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా Shadnagar ఎమ్మెల్యే, కల్వకుర్తి ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రంలో భూములల్లో ఏలు పెట్టంది, ఈ భూ తగాదాలకు పోకుండా ఎవని భూమి జోలికి పోయినటువంటి చరిత్ర కానీ వాళ్ళు ఎవరి దగ్గర పోయి అంటే ఎక్కడ కూడా భూములలో వీళ్ళు ఎవరు దానికి ఓరు, ఈ బ్లాక్మెయిల్ దందాలు చేయరు. నాకు తెలిసింది కాదు, నేనేమనంటే క్లియర్ క్రిస్టల్గా తెలిసినటువంటి వ్యక్తిగా ఒక వీర్లపల్లి శంకర్ కానీ ఒక కసిరెడ్డి నారాయణ రెడ్డి వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఈ బోకర్ దందాలు ఈ లంగ దందాలు చేయరు. వానికి తాకట్లు పెట్టి వీనికి తాకట్లు పెట్టి చేయరు. వీళ్ళు రాజకీయ నాయకులు అంటే వీళ్ళ పని చూడు ఎట్లుంటుంది అనేది, ఎవరెవరు ఏమైంది, కొంతమంది చచ్చిపోతే ఎట్లా చచ్చిపోయారు, ఎందుకు ఈ ఆశ, ఎందుకు ఈ అత్యాశ. మా ఇగో వీళ్ళు ఉరికి వీడికి ఉరికి వీళ్ళందరూ పోయి షాద్నగర్ హైదరాబాద్కి వెళ్ళి యూట్యూబర్ వచ్చి రాసి సిగ్గుశరం ఉండాలి కదా రాయనికే కొంచెమన్నా. ఎవరి శాంక్టిటీ ఏందని చూడాలి, ఎవరి శాంక్టిటీ ఏంది, ఎవడు ఎలాంటి మనిషి, ఎవడు రిపోర్టర్ల పేర్లు చెప్పి ఇల్లు కట్టుకున్నారు, ఎవడు రిపోర్టర్ల పేర్లు చెప్పి కార్లలో తిరుగుతున్నారు, ఎవడు రిపోర్టర్ల పేరు చెప్పి లగ్జరీలు అనుభవిస్తున్నాడు, ఎవడు రిపోర్టర్ల పేరు చెప్పి అడ్డదిడ్డంగా బతుకుతా ఉన్నాడు, వాడు లంగా. ఎవడెవడైతే చేస్తున్నాడో వాడు లంగా. ఇక్కడ మేము అది కాదు, రియల్గా పోరాటం ఇది. మేము ఎవరన్నా మా సందర్భం మా కారు లేకపోతే కారు పెట్రోల్ కారు పైసలు ఎవరన్నా కిరాయి కారు వస్తే కిరాయి పైసలు రేర్ కేసుల, అది కూడా ఎవరన్నా పేద ప్రజలకు విషయానికి వస్తే లోకల్గా ఉంటే డైరెక్ట్ మేమే వెళ్ళిపోయి పని చేసుకుంటాం. కానీ అక్కడికి ఇట్లా పోతే అంతే తప్ప ఇంకా ఏది ఉండదు. ఈ లంగా దొంగ వ్యవహారాలు, ఈ వాటా వ్యవహారాలు, ఈ మోసం వ్యవహారాలు మన దగ్గర ఉండవు. బ్లాక్మెయిల్ చేసి రాజకీయ నాయకులను వెంచాలను బ్లాక్మెయిల్ చేసి కాళ్ళు ఇప్పించుకొని పైసలు ఇప్పించుకొని అకౌంట్లు వేసి లగ్జరీలు, టూర్లు, ఎంజాయ్లు, ఫ్యామిలీలు ఇవి మనవి కావు. ఎవరెవరు నేను ఏమంటానంటే AVM జోలికి వస్తే ప్రతి ఒక్కరిని చిట్ట బయట పడుతుంది. ఎవడు దొంగ, ఎవడు లంగ, ఎవడు నీచుడు, ఎవడు ప్రజలను అడ్డగోలుగా మోసం చేస్తూ ఉన్నారు, AVM ఎలా బతుకుతా ఉన్నా అనేది సమాజానికి తెలియజేయాల్సిందిగా తెలియజేసుకుంటూ, ఇంకా నేను సడన్గా నాకు వచ్చినటువంటి విషయాలను మీకు చెప్పిన, ఇంకా అక్కడ భూమి అమ్మిన రైతులను సాక్షులు ఇంకేదన్నా ఉంటే ఖచ్చితమైన సమాచారం నుంచి మీ అందరికీ అందజేస్తానని తెలియజేసుకుంటూ, ఈయన తడబడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు?
లేక టీపన్లు లేక, ఎందుకంటే సర్వే నెంబర్ రైతులు కూడా ఇక్కడ చూస్తుంటే ఏంటంటే 60 నెంబర్లు ఉంటే 65 నెంబరు, 65 ఉంటే 70 నెంబర్లు టీపన్లు
ఏతులు ఎక్కువైనా పడవా, ఏతులు ఎక్కువైనా నీకు, నువ్వు చేస్తేనేమో ఏ నొత్తి నొప్పి రాదు, మంది కొంటే సర్వే నెంబర్లు వచ్చినాయి నీకు. ఏం నరేందర్ రెడ్డి అట్లా కాదాయా, 20 ఏళ్ళ నుంచి ఏ లొల్లి కాలేదు కానీ ఇవాళ లొల్లి అవుతున్నా. అది నువ్వు తీసుకొని వెంచాలు చేసి అమ్ముకుంటేనేమో ఇక్కడ అక్కడ ఉందంట, అక్కడ ఇక్కడ ఉందంట. ఈయన నీతులు వాళ్ళు ఇస్తున్నాడు ఈడ. ఇప్పుడు సర్వే నెంబర్లు అంటే ఇక్కడ పోయి ఎక్కడ అయిందంట, అక్కడ పోయి ఇక్కడ అవుతుందంట. ఈయన చేస్తే చక్కగా అవుతుందంట. ఇదేదో అర్థమవుతలేదు. ముందల 80 సర్వే నెంబర్, దాని మధ్యలో 81, మధ్యలోనే 81, దాని అవతల 82, 80 ఉంది, 82 ఉంది, 83 ఉంది, 81 లేదట. మీది లేదు. నువ్వెవడా చెప్పనికే లేదని చెప్పనికే నువ్వెవడు? నీ తాన ఏం డాక్యుమెంట్ ఉన్నాయి? నువ్వు ఎవరి తాన కొన్నావు, ఏం డాక్యుమెంట్ కొన్నా నేనేమన్నా అంటే ఇది కూడా ఫేక్. ఎవడు ఫేక్ అనేది సృష్టిస్తారు. ఇవి నిన్న మొన్న చేసింటారు అన్ని. ఖచ్చితంగా దీని మీద వెరీ సీరియస్ అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు ఖచ్చితంగా వెరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి దీని మీద. ఇలాంటివి ప్రమాదకరంగా మారుతాయి. ఒక్కనొక్కనికి అత్యాశ ఎక్కువైపోయింది. దోపిడీ చేయాలి, అడ్డం వచ్చినట్టు చంపేయాలి, మంది సొమ్ములు మింగాలి. ఎందుకురా ఈ బతుకులు మనకు? అంటే నేను ఈయనతో పాటు ఎవడెవడైతే నీత్ కమీన్ కుత్తీలు ఉన్నారో, బతుకుతా ఉన్నారో, ప్రజలను మోసం చేసి చీకటి బతుకు బతుకుతా ఉన్నారో, శాశ్వతమైన బతుకులు కాదు. మనుషులలాగా బతకండి, పశువులలాగా బతకొద్దు. పేద ప్రజలను ఈ విధంగా చేయొద్దు. ఎటువంటి షాద్నగర్ ఇదంటే, చివరికి ఇద్దరు రిపోర్టర్లు సొంతము మా చెల్లెది ఒక భూమి పంచాయతీ ఉండే. భూమి పంచాయతీ అంటే వాళ్ళు ఏం చేసేది తెలియక మా బావ ఇద్దరు చుట్టాలు వాళ్ళు తెలిసిన వాళ్ళు తన పైసలు తెచ్చుకున్నాడు. ఎంతనో 4 లక్షలు 5 లక్షలు తెచ్చుకొని వెళ్ళకుంటే మళ్ళీ మిత్తే కదా ఇస్తాము, భూమి అమ్మినాక ఇస్తామని చెప్పి, ఏ లేదు ఒక 4 లక్షలు ఇచ్చినాం మళ్ళీ ఇయ్యమంటే భూమి రిజిస్టర్ చేయి ఓ 10 లక్షలు ఇస్తామంటే రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసినాక అవసరం ఉన్నప్పుడు అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇచ్చిర్రు, ఇక మాకే భూమి అంటారు. అరే అట్లెట్లనా భూమి మేము అమ్ముకోవాలంటే ఎంతకి ఇవ్వాలి? గుర్రాన్ని గుగ్గిలకు అడుగుతారు, గుర్రాన్ని గుగ్గిలకు అడుగుతారు. కోటి రూపాయలు పోతే 50 లక్షలు ఇస్తాం, 30 లక్షలు ఇస్తాం అంటారు. అరే అట్లెట్రా బాబు, మేమే ఎవరికైనా చూపించి అమ్ముతాం, మీ పైసలు మీకు మిత్తిస్తాము అని అంటే ఇద్దరు ఆటమైన రిపోర్టర్లు దిగిరు షాద్నగర్కి. ఇవాళ పేర్లు చెప్పను నేను. ఇద్దరు ఆటమైన మళ్ళీ ఏమేమంటే బద్మాషోని బద్మాషిగాడు అంటే రచ్చకెక్కినట్టు నాకన్నా ముందే ఎమ్మెల్యే తనకు పోయారు. ఇలా పని చూడు, నాకన్నా ముందు ఇద్దరు పేర్లు నేను చెప్పాలి, సందర్భం వచ్చినట్టు చెప్తా. వాళ్ళు వచ్చి నాకే నీతులు చెప్పనిక చెప్పినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు రిపోర్టర్లు పంచాయతీకి వచ్చిరంటే చాలా నేనేమంటున్నానంటే రిపోర్టర్ల పేరు మీద చిల్లరగాల దందా ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఒక్కనొక్కని జాతకం మొత్తం బయట పెడతా, ఒక్కనొక్కని జాతకం మొత్తం బయట పెడతా. కలరింగ్లు ఎక్కువ, పొట్ట తీల్చితే ఏంది లేదు, ఉత్త కలరింగ్లు, బిల్డప్లు, బర్త్డేలు, ఆ దేవుడు ఈ దేవుడు. మీరు వార్తలు రాస్తారు, మీరు పేద ప్రజల సమస్యలు తీస్తారు. ఎవడ డబ్బులు లేకపోతే వాని మీద దాడి, వాని మీద రాతలు, లేకపోతే కుమ్మక్కై పంచుకోవాలి. లగ్జరీ ఇండ్లు, లగ్జరీ కార్లు, అడ్డగోలుగా తిరుగుడు, ఆటలు పాటలు. చాలా మంది మంచి రిపోర్టర్స్ కూడా ఉన్నారు, నీతి నిజాయితీ కలుగుతున్నారు. దొంగలు ఒక 10-20 మంది ఉన్నారు. అందులో నెంబర్ 1 ఎవరో ఏం కథ అనేది అందరికీ తెలుసు. నేను చెప్తా ఉన్నా, ఈ విషయముల ఎవడు ఫేకు ఎవడు రియల్ అనేది తేలాలి, ఎవడు ఫేక్ ఎవడు రియల్ అని తేలాలి. ఈయన షాద్నగర్ అవతల కంసానపల్లికి పోయి కెనడాకెళ్ళి వచ్చంటే దౌర్జన్యం చేస్తున్నారంట. ఈయన చెప్తున్నాడు. ఈయన రియల్ ఎస్టేట్ చేసినేమో ఈయన శుద్ధపూస, ఈయనకి ఏ సమస్యలు రావు. వాళ్ళు వచ్చే వరకు ప్లాట్లు ఏడున్నది, నెంబర్ ఏడున్నది తెలియదంట. మరి ఊళ్ళో ఎందుకు చేస్తున్నావు పొలిటికల్ రాజకీయం? మీకు సిగ్గు అనిపిస్తలే నరేందర్ రెడ్డి? నీ ఊర్లో భూమి కొన్నాడు, డాక్యుమెంట్ ఉన్నాడు, వాడు తప్పు అయితే వాడిని పోలీస్ స్టేషన్ దొరకపో, లేదంటే వాడిని పొలం వెతికి పెట్టు. ఏం రాజకీయ నాయకుడివా? సిగ్గుసరం ఉండాలిగా నీకు. నీ ఊర్లో భూమి కొన్నాడు వెతుక్కొని ఇస్తే వానికి మందిని దొరికొస్తావా? దానికి వానికి ఓ మంచినీళ్ళు ఇచ్చి కూర్చుని పెట్టి, లేకుంటే వాడిని తీసి ఏదమ్మా భూమి కొన్నవా, నిజమే నాన్న కొనరే, భూమి ఏడుందో చెప్పి అధికారులను పిలిపించి ఇప్పిస్తావా? ఎదురు దాడి చేస్తావు. ఈ సిగ్గు తప్పిన ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు రిపోర్టర్స్ అంతా లంగలు కాదు, ఇద్దరు ముగ్గురు ఉంటారు, అదే పని మీద ఉంటారు. అలాంటి విధవలను వెంబడి పెట్టుకొని పోయి నువ్వు రాజకీయం చేస్తావు. ఏం రాజకీయ నాయకుడు నువ్వు? నరేందర్ రెడ్డి కరోనా వచ్చినప్పుడు తెలుసా నీకు ఎట్లా చచ్చిపోయారు? ఇంకా ఈయన ఒల్లీసు ఏంటంటే సర్వే చెప్తా ఎట్లా చెప్తా చూడు.
లేదని కాదు వాస్తవానికి. ఎందుకంటే ఇక్కడ పొజిషన్ ఒక దిక్కు, పట్టాలు ఒక దిక్కు ఉన్నాయి.
సిగ్గుండాలి నీకు చెప్పనీకే.
హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే, ఎవరైతే ఇప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, ఎవరైతే పొజిషన్ ఉందో వాళ్ళే, అంటే ఇల్లీగల్ పొజిషన్ కాదు, తరతరాల నుంచి వచ్చిన పొజిషన్ అది.
అబ్బా ఎట్లా వల్లిస్తున్నాడు చూడు. ఎవడు పొజిషన్ ఉంటే అది హైకోర్టు చెప్పిందంట, ఈయనకు హైకోర్టు చెప్పిందంట. కాదు ఏంది నరేంద్ర అన్న, ఏంది మన ఇది ఎట్లా నీ సంపాదన, ఎట్లా నీ కథ, ఎట్లా ఎట్లా వస్తున్నా, ఎవడు బోకర్ గాడిన్లా, ఎవడు లంగా తెలియదా పోలీసులకు? తెలియదా అంటున్నా పోలీసులకు. మిస్టర్ నరేంద్ర అన్న, నేను చెప్తా ఉన్నా, చిల్లరగాల మాటలు పట్టుకొని పోయి నువ్వు ఇదంతా చేసి రచ్చ చేసుకొని, నేను ఏమంటున్నా అంటే ఇందులో నిజాయితీ ఉన్నదనుకో నీ గెలుపు తథ్యము. నీ తాన నిజాయితీ లేదని నాకు తెలుసు. నువ్వు ఎంతమందిని నువ్వు ఏడ ప్లాట్లు చేసినావు, ఏడ నెంబర్ చేసినావు, ఏడ చూపించినావు, ఏడ అమ్మినావు, ఎవరిది అమ్మినావు? నీ ఊరి పొలంలో భూమి కొంటే భూమి కొన్నవాడు ఎవడు తప్పు? నీ ఊరి భూమి కొంటే వాళ్ళని సర్వతిప్పలు పెడతావా? నువ్వు రాజకీయ నాయకుడవా? రాజకీయ నాయకుడు ఐసు లేక కరిగిపోవాలి, ప్రజలకు సేవ చేయాలి. వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టుడు కాదు, లగ్జరీ కార్లు తిరుగుడు కాదు, బద్మాష్ పనులు చేసుడు కాదు, చిల్లరగాలకు పైసలు ఇచ్చి రాతలు రాపించుడు కాదు. మనుషులలాగా ప్రవర్తించడం నేర్చుకోండి ఫస్ట్. ఏమి ఏమి ఏం భూమి మీద బతుకు వాల్యూ తెలుసా మీకు అసలు? తెలుసా అంటున్నా. రతన్ టాటా లాంటి వాళ్ళే సమాజానికి సేవ చేసిర్రు. ఏ లుచ్చ డబ్బులు సంపాదించినా ఏ లుచ్చ వేదను ప్రజలు ముఖం మీద ఉంచుతారు తప్ప ఎవరు దేకడు. చాలా మంది పైసలకు ఎగబడి అడ్డమైన గడ్డి కరుస్తున్నారు గాడిదలకు చెప్తా ఉన్నా నేను. ఏడు అవకాశం సందు దొరికితే ఇరుకుతారు. మీలే కనుక్కోవాలి లుచ్చల్లారా, మేము మీలే కనుక్కున్నావా అన్న? సిగ్గు శరం ఉండాలి. గడ్డి తినటువంటి సన్నాసుల ముందు మాట్లాడారు బేకుఫ్ గాళ్ళు. ఎవడనుకొని మాట్లాడుతారా మీరు? రాస్తోనికి ఇప్పుడు కొంతమందికి నేను తెలుసు, షాద్నగర్లో మాక్సిమం నేను తెలుసు. నేను ఎట్లాంటి తెలియదా? నా సిచ్యువేషన్లో ఇప్పుడు నాకు ఎవడన్నా మా ఫ్రెండ్ పైసలు ఇచ్చారు అనుకో, ఆ ఇచ్చినోడికి నేను చక్కగా పైసలు ఇయ్యను. ఎల్లక ఈ లగ్జరీలు ఈ బద్మాష్ పనులు మనతన కావు. జీవితంలో డబ్బులు ఇంపార్టెంట్ అని తెలుసు, కానీ జాగ్రత్తగా మేము రియల్ ఎస్టేట్ చేయాలని చూస్తున్నాం. ఎక్కడో ఎక్కడో ఆడ పొలాలు ఈడ పొలాలు 5-6 ఏళ్ళను చూపిస్తే ఏడ పడతలేదు. ఒకసారి లక్కు కలిసి వస్తుందేమో అనుకుంటే ఏడ కూడా అవుతలేదు. కానీ మీలాంటి బద్మాషాలది నడుస్తూ ఉంది. సిగ్గు శరం ఉండాలి కొంచెం. మన ఊర్లో పొలం, ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు నీ ఊర్లో పొలం కొంటే అందు రైతును పిలుచు, అమ్మిడి నిజమాల తెలుసుకో, వీడు నిజమాల దాని ఫేక్ అయితే ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో కూర్చున్న పెట్టి వాళ్ళని ఇడవకు, ఫేక్ తేల్చేసేయి. ఇద్దరు ముగ్గురు చిల్లర సగం దందా ఏడ ఇప్పుడు నీ తానికి వచ్చినాడు ఏడ చదివిండో, వాళ్ళు ఏడ చదివిరో, ఏడ సర్టిఫికెట్లు ఉందో ఏం తెలుసో తెలియదు. ఉత్త డూప్లికేట్ గలది నడుస్తుంది రాజ్యం. ఫేక్ సర్టిఫికేట్ ఫేక్ గలది నడుస్తూ ఉంది. వీళ్ళు తిలోదకాలు ప్రపంచంలో మేధావులు అనుకుంటారు వీళ్ళంతా. అడ్డమైన గడ్డి తినటువంటి దద్దమ్మలు, ఏడ పడతాడు చిల్లర గాళ్ళు, చిల్లర రూపాయి ఏరుక తినటువంటి వెధవలు ఎవడెవడైతున్నాడో ఒకనొకని పేరు మొత్తం బయట పెడతారు రిపోర్టర్స్, గుర్తుపెట్టుకోండి. చిల్లర దందాలు చేసే వెధవలారా సిగ్గు లేకుండా మాట్లాడతారు. AVM పేరు చెప్తే అయిపోతా అనుకున్నారు. యూజ్లెస్ ఫెలోస్. మీ గురించి నాకు ఎన్ని నా చెవులు తూట్లు పోతున్నాయి మీ గురించి విని విని, అర్థమవుతుందా? ఆ చెవులు తూట్లు పోతున్నాయి అంటున్నా. చిల్లర వెధవలు నా గురించి రాతలు రాస్తారా? ఒక్కనొక్క నిప్పితే నేను, ఎందుకంటే నేను ఇలాంటి చిల్లర పని నాకు తెలిసినా కానీ చెవులు మూసుకొని ఉంటాను నేను.
కొన్ని విషయాల్లో తెలుసుకోరు నా గురించి. ఏనన్నా ఎవంతానన్నో నేను కాలేజీలు పెట్టి అప్పులైతే ఆ తాన పైసలు తప్పించుకొని తిరుగుతున్నాను నేను, ఇయ్యాలి ఇస్తా రేపిస్తాను. ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. కానీ ఇలా లగ్జరీల కోసము మన కుటుంబం బాగుపడాలని మనం లగ్జరీల కాలరాలు పోవాలి, బంగ్లాలు కట్టాలి, మోసం చేసి గడ్డి తినండి. నేను ఒక్కడొక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు అందరి మీద నా మీద నడవది, నా మీద నడవది అంటున్నా. స్టిల్ now verify చేసుకోండి అంటున్నా. ఎక్కడ నేను ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల కోసం లేదంటే ధర్నాలు హైదరాబాద్లో వేసిన ధర్నాల కోసము నేను ఒక 10 సార్లు అరెస్ట్ అయినా కానీ నా మీద ఎక్కడ కేసులు లేవు. అరెస్టులు అయినా ఎక్కడ ధర్నాల విషయంలో. కానీ లంగ శాతలు, దోపిడీ, బేకారు ఈ కథలు చేసినటువంటి చరిత్ర నాకు ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు లేదు. వెరిఫై చేసుకోండి. మళ్ళీ ఎవరెవరి కేసులు ఎన్నో చెప్పమంటారా? ఎవరి మీద రౌడీ షీట్లు ఉన్నాయి, ఎవరెవరు మోసం చేసిరు, ఎవరి మీద మర్డర్ అటెంప్ట్ చెప్పమంటారా? ఇలాంటివన్నీ బంద్ చేసుకోండి. ఇది మా ఊరు కాబట్టి చెప్తా ఉన్నా అందరికీ. ఏం మనుషులే.